హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel acchateluguaadapilla. నేను మీ ఝాన్సీ. మన ఛానల్లో రన్ అవుతున్న కాటన్ సిరీస్లో భాగంగా ఇవాళ మనం భాను టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. భాను టెక్స్టైల్స్లో కలెక్షన్ కాటన్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమే లేదు. ట్రెండ్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు న్యూ మోడల్స్తో వీళ్ళు మార్కెట్లో హల్చల్ చేస్తూనే ఉంటారు. ఇవాళ కలెక్షన్ కూడా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుందండి. కొత్త కొత్త వెరైటీస్తో Nagpur cotton, Kamla cotton, jamdani cotton, Mugdha cotton, Bhagalpuri silk sarees, పెద్దవాళ్ళకి పార్టీ వేర్ శారీస్ అన్ని కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నాను. కంటిన్యూస్గా కాటన్ సిరీస్తో పాటు ఇంట్రెస్టింగ్ షాపింగ్ వీడియోస్ అన్ని కూడా మన ఛానల్లో వస్తూ ఉంటాయండి. సో డెఫినెట్గా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా మీరు ఎలాంటి వీడియోస్ చూడాలి అనుకుంటున్నారు అనేది కూడా నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసే వీడియోస్ అన్ని కూడా చేయడానికి నా వంతు నేను ప్రయత్నిస్తాను. వీడియో మీకు యూస్ఫుల్ అండ్ ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే అమ్మ, Bhanu textiles. మనకి చాలా కొత్త వెరైటీలు వచ్చినాయండి ఈసారి. ఇది కాటన్ లో జామ్దాని. ఇందులో వెరైటీస్ అన్ని చూద్దాం మనం. దీంతో పాటు క్యాజువల్ గా ఉండే ప్రింటింగ్ లో కూడా కొన్ని డిఫరెంట్లు వచ్చినాయి, అవి కూడా చూద్దారండి.
Okay okay, summer special.
ఇది చూడండి అమ్మా, Summer special అమ్మా. ఇది చాలా బాగుంటది ఐటమ్. సారీ ఇది మనకు పళ్ళుతో సహా చూపెడతానమ్మా, ఒకసారి చూడండి.
Okay, ఇవి కాటన్ శారీస్ లో లేవండి, అంటే మనకి పార్టీస్ కూడా చిన్న చిన్న వాటి కట్టేసుకునేలా ఉన్నాయి, అఫీషియల్ గా ఉన్నాయి.
చాలా కట్టుకోవచ్చమ్మా, చాలా బాగుంటది, చాలా అఫీషియల్ గా ఉంటాయి, చాలా నీట్ గా ఉంటాయి తల్లి ఇది ఐటమ్.
ఓకే,
ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీ ఉంది. ఇది చాలా స్మూత్ గా కూడా ఉంటది, క్వాలిటీ కూడా చాలా స్మూత్ ఇది ఐటమ్
ప్యాస్టల్స్ లోను డార్క్స్ లోను కూడా ఉన్నాయి. బట్ ఫ్యాబ్రిక్ బాగుంది సార్. మెయిన్ ఫ్యాబ్రిక్ బాగుండాలి. సమ్మర్ కలెక్షన్ అనేసరికి ఫ్యాబ్రిక్ మాత్రం చాలా కాస్ట్లీగా ఉంది.
చాలా నీట్ గా ఉంటదమ్మా.
ఓకే
పీస్ టు పీస్ అమ్మా, ఇది దేనికి సపరేట్ సపరేట్ గా ఉంటది. డిజైనింగ్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుంది, చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్.
ఓకే, కాస్ట్ ఎలా ఉంటాయి సార్?
దీని కాస్ట్ వచ్చి మనకి 1350, 1400, 1500, ఇందులో 2000 దాకా ఉందమ్మా.
ఓకే
లీస్ట్ వచ్చి మనకి 1350 అండి ప్రస్తుతం.
ఓకే, ఇప్పుడు ఇది jamdani cotton అండి. బట్ చూడడానికి ఏంటంటే బెంగాలీ కాటన్ దగ్గర దగ్గరగా ఉంది, కానీ దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఇంచుమించు అలాగే ఉంటదండి. స్మూత్నెస్ తేడా వస్తుందమ్మా.
అవునండి,
అది వచ్చి కొద్దిగా టెంపర్ గా ఉంటది, ఇది అలా ఉండదు, చాలా మెత్తగా ఉంటది అన్నమాట. చాలా మెత్తగా ఉంటది ఐటమ్, చాలా డిఫరెంట్ గా ఉంటదమ్మా.
అవును
చెక్స్ వస్తుంది, సెల్ఫ్ చెక్.
సార్. ఈ వెరైటీ ఏంటి?
మేడం గారు ఇందాక మనం చూసింది చెక్ వెరైటీ అండి, అందులో ప్లెయిన్ వెరైటీ ఇది.
ఓకే ఓకే ఓకే, శారీ అంతా ఆల్ ఓవర్ అవి చెక్స్ వచ్చినాయండి.
ఇది సేమ్ అదే తెగలాగా వస్తుంది
ఇవి చెక్స్ కాకుండా ఓన్లీ డిజైన్ వరకు వచ్చింది.
వస్తుందండి. చాలా బాగుంటదండి సారీ.
వావ్, మంచి ప్యాస్టల్ షేడ్ అండి.
మనకి పళ్ళు సారీ
ఎంత క్లాసీగా ఉందో చూడండి. కాటన్ లో కూడా రిచ్.
చాలా రిచ్ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఓకే, ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ అయితే మస్ట్ గా ఉంటుందండి. మీకు ఓన్లీ 3 to 4 మాత్రమే చూపిస్తున్నాం, కానీ కలర్ చార్ట్ అయితే చాలా ఉంటుంది. అన్ని క్లాసీ షేడ్స్.
డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ వస్తుందమ్మా. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఇవి కూడా అదే కాస్ట్ అండి?
సేమ్ కాస్ట్ అమ్మా, అంతేనండి.
1350 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే మేడం గారు, ఇందాక మనం ఫుల్ ఫ్లవర్ చూసాం కదమ్మా, ఇది బుటా స్టైల్ అన్నమాట అండి.
చెప్పండి
చాలా నీట్గా ఉంటది.
ఓకే,
ఓన్లీ బుటా స్టైల్ చాలా నీట్గా ఉంటది మేడం గారు, చాలా నీట్గా ఉంటది.
అఫీషియల్ గా ఉందండి.
మనకి సారీ కూడా ఒంటి మీద చాలా లైట్ వెయిట్ వస్తుంది, మెత్తదనం ఉంటదండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటదండి ఐటమ్.
ఓకే,
బార్డర్ ఏంటి ఏదన్నా సరే చాలా బాగుంటదమ్మా.
మనకి ఆఫీసులకి రెగ్యులర్ గా వెళ్ళే వాళ్ళకి అయితే చాలా కంఫర్టబుల్ గా ఉంటుందండి.
ఇందులో చాలా సూపర్ ఐటమ్ అండి.
ఇట్లా ఫ్యాబ్రిక్ చాలా నీట్ గా ఉంది. మంచి గ్రీన్.
దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మేడం గారు, మనం చూడొచ్చు. చాలా
ఏ కలర్స్ అయినా సరే ఆడ్ కలర్స్ రెగ్యులర్ గా కనిపించే మనకు ఆడ్ కలర్స్ ఎక్కడా లేవండి. ప్రతిదీ కూడా షేడ్స్ అనేవి చాలా నీట్ గా ఉన్నాయి.
ఇది మ్యాంగో వస్తుందండి, చాలా నీట్ గా ఉంటది మేడం.
డిజైన్స్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ వేరియేషన్స్ అండి. ఒక్కొక్కటి బుటా వచ్చింది, ఇంకొకటి వచ్చేసి మ్యాంగో వచ్చింది. ప్రతిదీ కూడా డిఫరెన్స్ అన్నమాట. ఇప్పుడు మనం ఇందులోనే ఈ jamdani cotton 3 టైప్స్ ఆఫ్ మోడల్స్ చూసామండి.
మేడం గారు ఇప్పుడు చూసే సరికొత్త ఐటమ్ Nagpur cotton అంటారండి దీన్ని.
చెప్పండి. Nagpur cotton.
Nagpur cotton extraordinary ఉంటది, చాలా సాఫ్ట్ గా ఉంటది మనకి ఐటమ్.
మనం చేసే కాటన్ సిరీస్ లో ఒక్కొక్క షాప్ లో ఒక్కొక్క వెరైటీ ఆఫ్ కాటన్ దొరుకుతుందండి. కొత్త రకం కాటన్స్ ఇవి. Nagpur cotton అంటే ఇదే ఫస్ట్ టైం మనం చూడడం అయితే.
ఫ్యాబ్రిక్ చూడండి ఎంత టాప్ ఉంటదంటే చాలా ఎక్సలెంట్ ఉంటది మేడం గారు.
ఓకే, మనకి లెనిన్స్ షాల్స్ మిక్స్ అయిపోతే ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ స్మూత్నెస్ అలా ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది.
ఈ డిజైన్ చూడండి మేడం గారు, అసలు డిజైన్
వావ్, అసలు కాంబినేషన్ చూడండి. గ్రే అండ్ బ్లాక్ అనేది ఎప్పుడు రన్నింగ్ లో ఉన్న కాంబినేషన్, దానికి బ్రౌన్ కాంబినేషన్ ఇచ్చాడు, చాలా బాగుంది.
ఇది చూడండి మేడం గారు,
క్లాస్, కంప్లీట్ క్లాస్ అండి. చూడండి ఎలా ఉన్నాయో శారీస్ అన్ని కూడా.
చాలా మనకి ఫీల్ కూడా బాడీ మీద ఫీల్ కూడా చాలా బాగుంటుంది మేడం గారు.
ఇవి స్టార్చ్ అవసరం లేని శారీస్ కదా సార్?
అస్సలు అక్కర్లేదమ్మా, స్టార్చ్ అక్కర్లేదు.
ఓకే,
చాలా నీట్ గా ఉంటాయి, చాలా సాఫ్ట్ గా ఉంటాయి. ఇందులో వెరైటీ ఉంది. ఇది చూడండి తల్లి, ఇది ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మీరు గమనించినట్లయితే చాలా డిఫరెంట్ గా ఉంటదండి.
డిఫరెంట్ గా ఉన్నాయి
మీరు ఈ కలర్ కాంబినేషన్ చూడండి,
చూడండి. మంచి యాష్ గ్రే కి బ్లాక్ యాష్ గ్రే అనేది ఎక్కడున్నా సరే కామన్ కాంబినేషన్. వాటికి దీనికి ఏమో మనకి మజంతా ఇచ్చాడు, దీనికి వచ్చేసరికి బ్రౌన్ ఇచ్చాడు. కాంబినేషన్స్ అనేవి చాలా క్లాసీగా ఉన్నాయి.
చాలా మంచి కాంబినేషన్ అండి, చాలా బాగుంటది, డిఫరెంట్ గా ఉంటాయి, చాలా డిఫరెంట్ ఉంటది.
Okay, Nagpur cotton.
Sari colour Nagpur cotton అమ్మ. దీని ప్రైస్ వచ్చి మనకి 900 ఆ రేంజ్ ఉంటదమ్మా.
Okay
950, 980, 1000, 1050, 1200 లోపమ్మ ఇదంతా కూడా.
okay
మనం ఇందాక చూసింది 1500, 1300, ఇప్పుడు చూస్తుందంతా కూడా 1000 బిలో మాట అండి.
okay okay, 1000 below.
ఆ 1000 బిలో డిఫరెంట్ గా ఉంటుంది.
అందుకే ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కొక్క కాస్ట్ ఉంటుందండి. మనకి అన్ని రకాల వేరియేషన్స్ అన్ని కూడా మనకి కాస్ట్ వేరియేషన్స్, క్లాత్ వేరియేషన్స్ కూడా చూపిస్తున్నాము.
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ అండి, రొటీన్ ఉండదండి, చాలా డిఫరెంట్ గా ఉంటుంది మనకి, చాలా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే,
మేడం గారు ఇది లేటెస్ట్ గా వచ్చిన ఐటమ్ Kamla cotton.
ఇదేం sir? Kamala cotton.
Kamala cotton ఇది మీకు ఇప్పుడు దాకా మా దగ్గర ఉన్నవన్నీ కూడా ప్రింటెడ్.
Okay,
తొలిసారి మేము బుట్టాలు తెప్పించామండి.
ఓకే, ప్రింటెడ్ కాకుండా బుటా, అది కూడా వీవింగ్, కంప్లీట్ వీవింగ్.
బుట్ట అండి, వీవింగ్ అండి. వీవింగ్ అండి.
సరే, ఇది కాటనా?
కాటన్ వీవింగ్ కూడా ఉంది. కాటన్, ప్యూర్ కాటన్ అండి, 100% cotton, hand weaving అండి.
Okay
ఇది పూర్తిగా హ్యాండ్ వీవింగ్ అండి.
ఓకే, కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అండి, కాటన్ లో కూడా.
చందేరి యాక్చువల్లీ ఇది ఏం చేస్తాడంటే ఒక పోగు కాటను, ఒక పోగు చందేరి వేస్తాడండి.
ఓకే, షైనింగ్, అవును షైనింగ్ తెలుస్తుంది శారీ.
అందువల్లే మనకి ఇది షైనింగ్ ఉంటదండి. అవునండి, మనకు ఒక పోగు కాటన్ వస్తే ఒక పోగు చందేరి వస్తుంది అన్నమాట అండి. ఇది మనకు వచ్చి 2100 అలా ఉంటుందండి. మనకు పడేటప్పుడు 1790 రూపాయలు అలా పడుతుందండి ఇది.
1790 పడుతుందండి. ఇది పార్టీస్ కట్టుకెళ్ళడానికి అన్ని, ఇంట్లో శారీ కాదు. కాటన్ లో కూడా బయటకి మనకి ఫంక్షన్స్ కట్టుకెళ్ళే శారీ అనమాట.
అవునండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి మేడం గారు.
జరీ వీవింగ్ వచ్చేసరికి ఆటోమేటిక్ గా అలా పార్టీ వేర్ లుక్ వచ్చేస్తుంది.
ఒక్కొక్క
ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి ఎన్ని ఉన్నాయో. డీసెంట్ కలర్స్ కావాలంటే అవి ఉన్నాయి. వావ్, ఇది మరీ బాగుంది సార్, అసలు చాలా బాగుందండి శారీ.
ఇది ఎక్స్ట్రాడినరీ మేడం గారు, ఉన్న దాంట్లో ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్. అంటే జనరల్ గా బ్లాక్ వద్దంటారు అందరూనే,
కాదు తప్పండి, అది బ్లాక్ అందం తెలియక అంటారు అంతే.
చాలా బాగుంటది మేడం గారు.
అసలు చూడండి శారీ ఎలా ఉందో, ఎక్సలెంట్ అనమాట. ఇవన్నీ ఏంటంటే మనకి ఫంక్షన్స్ కి పార్టీస్ కి అఫీషియల్ గా ఉంటాయండి, చాలా క్లాసీగా ఉంటాయి. జరీ వీవింగ్ రావడం బట్టి ఏంటండి.
కాటన్ చందేరి కూడానండి ఇది. యాక్చువల్లీ కాటన్ చందేరి అని కూడా పిలుస్తారు ఇది.
ఓకే, కాటన్ చందేరి అని కూడా, Kamla cotton కానీ cotton Chanderi కానీ.
Cotton Chanderi colour combination చూడండి మేడం గారు, ఎంత ఎక్సలెంట్ ఉన్నాయి అసలు,
అసలు పిస్తా గ్రీన్ కి రెడ్ చూడండి ఎంత బ్రైట్ గా ఉందో. ఏదైనా సరే కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బ్రైట్ గా ఉన్నాయి.
చాలా నీట్ గా ఉంటుంది. ఇది చూడండి ఈ colour combination pink and grey extraordinary ఉంటుంది.
బా, ప్రతిదీ కూడా కలర్ కాంబినేషన్ ఏది ఆడ్ గా ఉంది అనేది ఎక్కడో ఒక్కడు కూడా లేదు చూడండి. ప్రతిదీ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి. సరే, ఇవి మనకి ఎలా పడతాయి అన్నారు? 2100,
అవునండి, మనకు 1790 రూపాయలు అలా పడుతుంది తల్లి, 1790.
1790.
ఈ ఐటమ్ ఒకటి చూడండి అమ్మా, ఈ స్కర్ట్ బోర్డర్లు వస్తాయి, వీవింగ్ బుట్ట, లైట్ వెయిట్ వస్తుందండి,
అవునండి, శారీ లైట్ వెయిట్ రావడమే కాదండి, మనకి లుక్ అంతా కూడా ఎలా ఉందంటే మనకి జూట్ శారీస్ ఎలా వస్తాయో ఆ ఫినిషింగ్ కనిపిస్తుంది శారీ చూడడానికి అయితే మాత్రం. కాంట్రాస్ట్ కాంబినేషన్స్ లో అసలు పళ్ళుకి శారీకి సంబంధం లేకుండా ఎంత డిఫరెంట్ గా ఇచ్చాడు చూడండి శారీ.
ఉంటది. సేమ్ అదే విధంగా బ్లౌజ్ ఉంటది మేడం గారు,
ఓకే, మనకి పళ్ళు వచ్చేసి అలాగే మనకి బ్లౌజ్ వచ్చేసి ఒకే కలర్స్ వచ్చాయండి. శారీ అంతా కూడా చాలా అఫీషియల్ లుక్ ఉన్నాయి ఇవన్నీ కూడా.
చాలా బాగుంటది. రేటు చాలా అద్భుతమైన రేట్ అమ్మ, మనకి 890 రూపాయలు తల్లి
ఈ శారీస్ వచ్చేసి మనకి 890 అండి. మనకి బెంగాలీ కాటన్ లుక్ లోనే ఉన్నాయి కానీ బట్ ఫ్యాబ్రిక్ డిఫరెన్స్ చాలా ఉంది.
ఇలా ఉంటది. అదండి, ఇది కాటన్ మిక్స్డ్ చందేరి అండి. ఇది కూడా చందేరి.
కాటన్ మిక్స్ చందేరి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయండి.
ఇందులో కూడా మనకి డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి, ఒకసారి చూద్దాం.
మీరు కలర్స్ చూడండి అమ్మా, అసలు ఎక్స్ట్రాడినరీ మ్యాచింగ్ ఉంటుంది, ఎక్స్ట్రాడినరీ మ్యాచింగ్
ఓకే, అన్ని ప్యాస్టల్ షేడ్స్ ఏ ఉన్నాయండి. ఫ్రాంక్ గా ఇప్పుడు చెప్పాలంటే అందరూ కూడా అఫీషియల్ గా వాడే వాళ్ళు ఎవరైనా సరే మోస్ట్లీ ప్యాస్టల్ షేడ్స్ కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మొత్తం శారీస్ అన్ని కూడా అవే కలర్ లో ఉన్నాయి.
చాలా బాగుంటది అమ్మా, డిఫరెంట్ ఉంటాయి. ఇది చూడండి మేడం గారు, చాలా బాగుంటది.
ఓకే సార్,
సో సారీ ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
వా, అసలు ఏం సార్ pure cotton.
ఇది కాటన్ అండి, pure cotton, pure cotton, Mugdha cotton అంటారమ్మా, ప్యూర్.
అసలు శారీ ఏంటండి? Mugdha cotton.
అవునమ్మా, మనకి ఇది వచ్చి మనకి 2350 అలా పడుతుందమ్మా, 2350.
Okay okay, 2350 అండి. ఇవే కలెక్టర్ గారి శారీస్ అని కూడా మంచి ఫేమస్ అయ్యాయి.
చాలా టాప్ ఉంటుందండి. ఇందులో చాలా వెరైటీ ఉంటుంది అన్నమాటమ్మా, చాలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్లు కానీ మనకి
ఓకే, మనకి కాటన్ అనేసరికి బూటీయో లేకపోతే చార్లో స్ట్రైప్స్ ఇలా మాత్రమే వస్తాయి కదా, అలా కాకుండా ఇవన్నీ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్స్ వచ్చాయండి.
చాలా ఎక్స్ట్రాడినరీ కలర్స్ కాంబినేషన్స్. మీరు దీన్ని స్మూత్నెస్ చూడండి మేడం గారు, ఒక్కసారి మీరు గమనించినట్టయితే చేపెట్టి చాలా చాలా స్మూత్ గా ఉంటదండి.
వా, మల్మల్ కాటన్ లుక్ కూడా కాదండి, అదొక రకమైన సాఫ్ట్నెస్.
కాదండి, ఇంకా టాప్ అండి, ఇంకా టాప్ అండి, దాని మీద ఇంకా టాప్ అండి. ఇది
నార్మల్ గా మల్మల్ కాటన్ ఫ్యాబ్రిక్ చాలా క్లాసీగా కాస్ట్లీగా ఉంటుంది కదా, అంతకు మించి ఉందండి ఇది.
2350 తల్లి, 2350.
2350.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మన దగ్గర.
ఓకే,
దయచేసి బార్గెనింగ్ సిస్టమ్ ఉండదు, అదొకటి గమనించాలి తల్లి.
చూడండి మనకి శారీస్ ఇంత అఫీషియల్ గా ఉన్న వాటికి డిఫరెంట్ గా మనకి ధనియా కాటన్ పెద్దవాళ్ళ బార్డర్స్ ఎలా వస్తాయి అలా వచ్చాయి అనమాట. క్లాసీ లుక్ రావడానికి ఒక డిఫరెంట్. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో, చిన్న బార్డర్, బార్డర్స్ పెద్ద ఇష్టపడిన వాళ్ళకి కూడా బాగుంటాయి అనమాట ఈ శారీస్.
మేడం గారు ఈ వెరైటీ ఒకటి చూడండి, చాలా టాప్ వచ్చింది, చాలా మెత్తగా ఉంటది, చాలా మెత్తగా ఉంటది ఐటమ్, డిఫరెంట్ గా ఉంటది.
ఓకే, మనకి కాటన్ ఫీల్ తో ఉందండి, బట్ భాగల్పూరి సిల్క్ శారీ ఇది.
అవునమ్మా, భాగల్పూర్
ఈ ఫీల్ అయితే కాటన్ ఫీల్ అంటే కంఫర్టబుల్ ఉండాలి కదా, మన శారీ వేర్ చేసుకున్నప్పుడు ఉన్న కంఫర్టబుల్ అయితే మాత్రం సిల్క్ ఫీల్ లేకుండా కాటన్ ఫీల్ ఉంటుంది. బట్ శారీ మాత్రం సిల్క్ శారీ.
సిల్క్ శారీ చాలా ఎక్స్ట్రాడినరీ ఉంటది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా టాప్ గా ఉంటాయండి కలర్స్.
ఆనియన్ పింక్ చూడండి ఎంత ట్రెండీగా ఉందో కలర్. వావ్, పిస్తా గ్రీన్.
అవునమ్మా, ఇది చూడండి అసలు గ్రే యాష్ కలర్ ఇది.
అవునండి, అవును.
అసలు కలర్స్ కూడా చాలా టాప్ కలర్స్ అండి, చాలా.
టాప్ ఉన్న కొద్ది కూడా స్టాక్ తక్కువ ఉంది కానీ వీటిలో ఉన్నతో కూడా కలర్స్ అన్ని కూడా యూనిక్ గా ఉన్నాయండి. ఒకదాని మించి ఒకటి ఉన్నాయి.
ఇందులో కలర్స్ ఇంకా ఉంటాయండి, మనకి దేనికి కావాలంటే అది ఇవ్వచ్చు.
ఇంకా ఉన్నాయా?
అంటే మనం చూపించడానికి కొద్దిగా తక్కువ తక్కువ అలాగా ఎక్కువ రకాలు కదండి, అందువల్ల మాటమ్మా.
ఓకే, అవునండి, అవును అవునండి, అవును.
ఓకే,
ఓకే సరే, ఈ శారీస్ ఎలా పడతాయి?
మనకి వచ్చి ఇది 1250, 1380 అలా పడుతుందండి ఇది.
ఓకే, మనకి మంచి పార్టీ వేర్ శారీ అండి. చూడండి మనకి బార్డర్ కూడా వచ్చింది.
ఆ రేటుకి చాలా ఎక్సలెంట్ మేడం గారు.
ఆ రేటుకి చాలా బాగుంది,
ఈ కాటన్ వచ్చి మన చేతిలో ఉన్న చీర వచ్చి మనకు పడేది 1250 రూపాయలు పడుతుందమ్మా, 1250.
1250. ఆల్రెడీ ప్రతిదీ క్లాసీ ఐటమ్స్ ఏనండి, రీజనబుల్ ప్రైసెస్ కే ఉంటాయి, హోల్సేల్ ప్రైసెస్ కి ఇస్తారు కాబట్టి ఇక్కడ మీరు సింగిల్ గా తీసుకున్న దానికి హోల్సేల్ గా తీసుకున్న దానికి కూడా డిఫరెన్స్ ఉంటుంది. అయినా కూడా పెద్ద ఎక్కువ డిఫరెన్స్ ఏం రాదు. మీరు దయచేసి షాప్ లోకి వచ్చి బార్గెనింగ్ అయితే చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనకి రీజనబుల్ ప్రైసెస్ పడేటప్పుడు మనకి ఇంకా కాస్ట్లు ఎక్కువ అనే వాళ్ళకి క్లియర్ గా అర్థం అవుతాయి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. కాస్ట్లు ఎక్కువ అని కొంతమంది అంటున్నారు, బట్ భానులోనే కాస్ట్లు ఎక్కువ అంటే కాటన్ ఇంకెక్కడా కొనలేం రాజమండ్రిలో.
చూడండి మేడం గారు, Shibori dye with tie and డైలో
వా, Tie and dye, shibori print and also bandhani boutique, bandhani ఉంది. మన దాంతో పాటు మనకి వీవింగ్ కూడా ఉందండి. సిల్వర్ మనకి బుటీ వీవింగ్ కూడా ఉంది.
బుట్టి వీవింగ్ బార్డర్ కూడా జరి బుట్టాలు వస్తుందండి ఇలాగా.
ఇవి ఏ ఏజ్ వాళ్ళకైనా బాగుంటాయండి.
ఇంకా
ఆ బ్లౌజ్ డిజైన్ చేసుకునే విధానాన్ని బట్టి ఏ ఏజ్ వాళ్ళకైనా సరే చాలా క్లాసీగా ఉంటాయి.
చాలా దీని రేట్ వచ్చి 1550 అండి. మనకు పడేది వచ్చి 1350 అమ్మ. 1350, 1350.
1350.
ఎక్సలెంట్ వెరైటీ, చాలా బాగుంటది.
మనకి ఇది కాటన్ ఫీల్ వస్తుంది కాబట్టి కట్టుకోవడానికి కంఫర్టబుల్ గా ఉంటుంది. అన్ని ఏజెస్ వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది.
మ్యారేజ్ల్లో, చిన్న చిన్న ఫంక్షన్లో కట్టుకోవడానికి సమ్మర్ వేర్ టైపు చాలా డిఫరెంట్ ఉందమ్మా.
అవునండి.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్టయితే చాలా బాగుంటాయి. చాలా different colour కాంబినేషన్స్ వస్తాయి.
okay, black and white కి ఆరెంజ్ కాంబినేషన్. కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో.
అసలు ఎక్స్ట్రాడినరీ కలర్ కాంబినేషన్స్ అండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటదండి.
మధ్యలో వచ్చే కలర్ కి బార్డర్ కలర్ కి సంబంధం లేదు, బట్ ఆ కలర్ కాంబినేషన్ కూడా మంచి యూనిక్ గా సెట్ అయ్యేలా ఉన్నాయి ప్రతిదీ కూడా.
మేడం గారు సేమ్ అందులోనే మనకి మరొక వెరైటీ అండి. దాంట్లోనే సెల్ఫ్, ఇందాక మనం చూసింది కాంట్రాస్ట్, ఈ self వస్తుంది.
అందులోనే అవునండి, contrast colour combination. Okay, light and dark combinations లో వచ్చిందండి. షేడింగ్ అంతే, సెల్ఫ్ కూడా కాదు, షేడింగ్.
అవునండి, షేడింగ్. దీనికి మీరు గమనించినట్లయితే ఇక్కడ చూడండి అమ్మా, జరీ చెక్స్, ప్రతి చెక్స్ లోని బుట్టా వస్తుంది.
ఓకే ఓకే, మనకి కాపర్ కలర్ జరీతోటి వీవింగ్ అయితే చిన్న చిన్న బుటీస్ వచ్చాయండి, క్లాసీగా కనిపించడం కోసం ఇది.
చాలా నీట్ గా ఉంటదమ్మా చీర, చాలా టాప్ ఉంటది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి, 5-6 రంగులు ఉన్నాయి.
అందరూ కాంట్రాస్ట్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు కదా, దానికోసం ఇలా సెల్ఫ్ లో కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
చాలా నీట్ గా ఉంటుంది.
సేమ్ కాస్ట్ రెండు ఒకటేనా సార్?
రెండు ఒకటే కాస్ట్ అమ్మా.
ఓకే, మనకి 1250 పడుతుంది అన్నారు.
అవునండి.
ఇవి టై అండ్ డై.
టై అండ్ డైలో ఇది కూడా చాలా మంచి వెరైటీ అమ్మా, చాలా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి.
సమ్మర్ లో కూడా కంఫర్టబుల్ గా కట్టుకుని చిన్న చిన్న ఫంక్షన్స్ కి వెళ్ళాలి. మనకి ఫంక్షన్స్ అంటేనే సమ్మర్ లో ఉంటాయి. అలాంటిది సమ్మర్ ఫంక్షన్స్ కి వెళ్ళాలంటే ఎంత కాస్ట్ పెట్టినా పట్టు చీరలు అలాంటివి కట్టుకుంటే కంఫర్టబుల్ గా ఉండవు. ఇలాంటి చూడండి అసలు ఎంత బాగుందో. టై అండ్ డై లో చిన్న కడి బార్డర్ తోటి చాలా క్లాసీగా ఉందండి sari. Complete tie and dye.
పూర్తిగా టై అండ్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు.
Tie and dye అంటే వైట్ ఎక్కువ కాంబినేషన్ వస్తుంది. వైట్ కాంబినేషన్ మంచి బ్రైట్ కలర్స్ వస్తాయి. చూడండి కలర్స్ ఎలా ఉన్నాయో.
1190 రూపాయలు పడుతుంది. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. పెద్దవారికి సూట్ అయ్యేటట్లు ఉంటుంది మేడం గారు. ఇది ఒక్కసారి గమనించండి మీరు.
కాటన్ అండి ఇది,
కాదండి, మనం చూసాం కదండి భాగల్పూరిలో ఇది పెద్దవారికి
భాగల్పూరి సిల్క్ లో, కానీ కంఫర్టబుల్ మాత్రం మనకి కాటన్ ఫీల్ అయితే ఉంటుంది.
కాటన్ ఫీల్ ఉంటుందండి. కాటన్ ఫీల్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. మాకు సేల్ కూడా ఇది చాలా ఎక్కువ పెద్దవారికి, చాలా మెత్తగా ఉంటుందండి.
అవునండి,
గాలి కూడా ఆడుద్ది, చాలా బాగుంటది ఐటమ్. దీని కాస్ట్ వచ్చి 1488 రూపాయలండి. మనకి 1290 రూపాయలు పడుతుందండి.
అది మీరు వింటున్నారు కదా, మనం యాక్చువల్ ప్రైస్ చెప్తున్నారు, అలాగే మనకి పడే రేటు చెప్తున్నారు. అందుకే పని కట్టుకుని చెప్తున్నామండి. బార్గెనింగ్ అయితే పొరపాటు కూడా చేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ ప్రైసెస్ తగ్గించిన ప్రైసెస్, అందులో కూడా మళ్ళీ బార్గెనింగ్ అంటే అదొక టైం, మీకు టైం వేస్ట్, వాళ్ళకు టైం వేస్ట్ అంతే.
ఇందులో కూడా మనకు కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి మేడం గారు.
ఓకే, ఇప్పుడు మనం చూసిన శారీలో కూడా కలర్ కాంబినేషన్ చూడండి, పింక్ అండ్ బ్రౌన్.
ప్రతిదీ కూడా మన దగ్గర కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. యాక్చువల్లీ మీకు నేను చూపెడుతుంది మూడు మూడు చీరలు మాత్రమే చూపెడుతున్నానమ్మా. నా దగ్గర అయితే 6-7 కలర్ల దాకా ఉంటాయి ఒక్కొక్క ఐటమ్.
అవునండి, అవును. మనకి వీడియోలు ఎంత అయిపోద్ది, ఎక్కువ టైం వేస్ట్ అవుద్ది తప్ప ఏముండదండి. కలర్ చార్ట్ అయితే మాత్రం ప్రతి దాంట్లోనూ ఉంటాయి, బట్ మీకు కొన్ని మాత్రం చూపిస్తున్నాం ఎగ్జాంపుల్ కోసం.
ఈ ఐటమ్ ఒకటి చూడండి మేడం గారు, చాలా డీసెంట్గా ఉంటుంది.
బా టై అండ్ డై కూడా మనకి మన స్క్వేర్స్ ఎలా వస్తే డిజైన్ అలా వచ్చిందండి.
కట్ అయ్యండి, చాలా బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీ,
కలర్ కాంబినేషన్ చూడండి ఒకసారి. టై అండ్ డై లో వైట్ అనేది కామన్ గా వస్తుంది. ఆరెంజ్ బ్రైట్ కాంబినేషన్ అండి. మంచి ఇందులో కూడా కాటన్ అసలు క్లాత్ ఫీల్ అయితే చాలా బాగుంది సార్.
చాలా స్మూత్గా ఉంటుంది మేడం గారు. రేటు కూడా చాలా వీలండి, 1377. మనకు లెస్ పోను మనకు వచ్చేది 1190 అమ్మ.
1190కి వస్తుంది ఈ శారీ మనకి.
అవునండి,
ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. వావ్, బ్రౌన్ కూడా చాలా బాగుంది సార్. మనకి బ్రౌన్, బ్లాక్, ఆరెంజ్ ఇక్కడ మేము కొన్ని కలర్స్ చూపిస్తున్నాము, అది గమనించాలి. ప్రతి దాంట్లోనూ కూడా కలర్ చార్ట్ అనేది ఉంటుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుందండి. మీకు ఇన్ కేస్ పలానా శారీ నచ్చిందని చెప్పి మేము పెట్టే వాట్సాప్ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ పెడితే అందులో కలర్స్ కూడా చూపిస్తారు మీకు.
ఇది చూడండి తల్లి,
వావ్, చూడండి మంచి గ్రీన్ బాతిక్స్ అండి, కంప్లీట్ బాతిక్.
బాటిక్ అండి, బాటిక్స్ అండి,
బాతిక్స్ లో కూడా మనకి పార్టీ వేర్, పార్టీ వేర్ ఎందుకంటే మనకి కడి బార్డర్ వచ్చిందండి శారీస్ అన్ని కూడా.
పార్టీ వేర్ అండి.
ఇవి ఇందులో కూడా మనకి ప్రతి దాంట్లోనూ కలర్ కాంబినేషన్స్ ఉంటాయండి. ఇంకొక విషయం, మనం వీడియో చూసి వీడియోలో చీరలు బాగున్నాయని వచ్చామండి, మాకు ఆ చీరలు దొరకలేదండి అని కూడా కొంతమంది కామెంట్ చేస్తున్నారు. వాళ్ళకి ఒకటేనండి, వీడియో చూసిన తర్వాత గట్టిగా ఉంటే ఒక వారం, మీరు 10 రోజులకి నెలకి వచ్చి అదే చీర కావాలంటే వాళ్ళు కూడా ఏమీ చేయలేరండి.
కష్టం అమ్మా, అలా కష్టం. సేమ్ టైం ఇంకోటి ఏంటంటే మనకి మీకు ఏదైనా నచ్చింది అనుకోండి, మీరు ఫోన్ పే చేసేస్తే ఆ చీర పార్సిల్ చేసేద్దాం, లేదా లోకల్లోనే అయితే అడ్రస్ రాసి పక్కన పెట్టేస్తాం.
ఓకే
మీకు అలా ఆ ఫెసిలిటీ కూడా ఉందండి మన దగ్గర,
ఓకే ఓకే, లోకల్లో అయినా కూడా మనకి ఫోన్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసి మీ శారీ మీకు పక్కన పెట్టేస్తారండి.
పక్కన పెట్టేస్తామండి.
మేము రావడానికి లేట్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఈ ఫెసిలిటీ కూడా ఉంది, అది కూడా గమనించండి.
ఉందమ్మా. ఇది కూడా చాలా బాగుందండి ఐటమ్, డిఫరెంట్ ఐటమ్ అండి ఇది కూడా.
ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుంది సార్?
ఇది వచ్చి మనకి 1224 ఇది అండి. లెస్ పోను మనకు పడింది 1050 అమ్మా, 1050.
1050.
1050.
ఇదేనండి ఇవాళ వీడియో. భానులో కాటన్ శారీ షూట్కి వెళ్ళాము అంటే కంపల్సరీగా పార్ట్ 2 రావాల్సిందే. ఎందుకంటే ఒక్క వీడియోలో పొరపాటును కూడా సరిపెట్టలేమండి. అంత హ్యూజ్ స్టాకు, అంత హ్యూజ్ వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. Number of collections, number of varieties, number of designs. అసలు మనం అన్బిలీవబుల్గా కాటన్లో ఇన్ని రకాల డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయా అనే రకాలన్నీ కూడా ఉంటాయన్నమాట. సో దానికోసమని మనకి పార్ట్ 2 కంపల్సరీగా వస్తుందండి. దానికోసం అయితే వెయిట్ చేయండి. ముందుగా ఈ వీడియో నచ్చిందా, డెఫినెట్గా మీకు ఎలా అనిపించింది అనేది ఒక్క కామెంట్ చేయండి. మీరు చేసే కామెంట్ వల్ల మీ ఓన్ అభిప్రాయం నాకు తెలుస్తుంది కాబట్టి నేను ఎలాంటి వీడియోస్ చేయొచ్చు, నాకు కూడా ఒక ఒపీనియన్ వస్తుంది. వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అంతే కదండి, ఇలాంటి శారీస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే చూస్తున్నారా, మర్చిపోకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఆన్లైన్ అవైలబిలిటీ ఉంది కాబట్టి మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆల్ ఓవర్ ఇండియా పంపించడమే కాకుండా లోకల్లో ఉన్న వాళ్ళు కొంచెం లేట్గా వెళ్తే మనకి శారీ కూడా పక్కన పెడతారు. మరిన్ని మంచి మంచి మోడల్స్, కొత్త వెరైటీస్తో పార్ట్ 2లో మీట్ అవుదాం. అంతవరకు stay tuned. Thank you so much.